హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
ఒక్కసారి ఫెయిల్ అయితే జీవితమంతా ఫెయిలేనా? ఒక్కసారి ఫెయిల్ అయ్యాను. అందరూ నన్ను చూసి నవ్వారు. స్నేహితులు దూరమయ్యారు. బంధువులు పక్క నుండి తప్పుకున్నారు. ఆ రోజే నాకు ఇదొక పెద్ద తప్పని అనిపించింది. అంటే నిజంగా ఒక్కసారి ఫెయిల్ అయితే జీవితం అంతా ఫెయిలేనా?
ఇప్పుడు కొందరు జీవితాలలో ఫెయిల్యూర్స్ని సక్సెస్గా ఎలా తీర్చిదిద్దుకున్నారో తెలుసుకుందాం.
శ్రీకాంత్ పదవ తరగతి ఫెయిల్. పక్కవారి మాటలకు భయపడ్డాడు. కానీ ఆ ఫెయిల్ అయిన శ్రద్ధే వేరే దారి చూపించింది. టీచర్ గారు ఒకరోజు మాటలతో ప్రేరణ ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే, ఎవరు గెలుస్తారో తెలుసా? ఆఖరి వరకు పోరాడేవారే గెలుస్తారు అని చెప్పారు. ఇవాళ అతను ప్రభుత్వ ఉద్యోగి, ఒక government school teacher. Shravani inter పరీక్షలలో ఫెయిల్ అయింది. తల్లిదండ్రులు చదువు మాన్పించేస్తామని చెప్పారు. కానీ ఆమె కల ఫ్యాషన్ డిజైనర్ అవ్వడం. ఒక్కో దశలో తిరస్కరణలు, అవమానాలు చాలా జరిగాయి. ఈరోజు ఆమె డిజైన్లు హైదరాబాదులో ఫ్యాషన్ షోలో ఉన్నాయి.
ఒక్కసారి ఫెయిల్ అయ్యామని మన జీవితానికే శాశ్వతంగా తలెత్తులా? అలాగైతే అబ్దుల్ కలాం, అంజలి శర్మ, నరేంద్ర మోడీ వీళ్ళంతా ఫెయిల్లోనే మిగిలేవారు కదా. వాస్తవం ఏంటంటే ఫెయిల్ అయ్యే మనిషే ఎక్కువ నేర్చుకుంటాడు. ఎందుకంటే ఆ బాధే అతని గురువు అవుతుంది.
నువ్వు ఫెయిల్ అవుతావు, కానీ నువ్వు ఆగిపోతేనే నిజంగా ఓడిపోతావు. జీవితం ఒక పరీక్ష కాదు, అది ప్రయాణం. ఫెయిల్యూర్ ఒక బంక్ స్టాప్ మాత్రమే.
ఒక్కసారి ఫెయిల్ అయితే జీవితం అంతా ఫెయిల్ కాదు, ఇది ఓ కొత్త ప్రారంభం.
Thank you friends, bye bye.